వ్యాప్తంగా సంగతి ఏమో కానీ రజనీ మా చెప్తాగా రాష్ట్ర వ్యాప్తంగా ఏమో కానీ మా మాజీ మంత్రివర్యురాలు, చిలకలూరుపేట శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక మహిళ, ఆమె వెళ్ళి వాళ్ళ పదిహేను రోజులు ఇరవై రోజులు పైన అయింది. కేసు రిజిస్టర్ చేశారా? కనీసం విచారించారా? వాళ్ళని పట్టుకొచ్చారా? ఒకసారి యూట్యూబ్లో చూడండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె మీద ఇన్ని ట్రోల్ చేస్తున్నారు, ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు, ఎంత పచ్చిగా మాట్లాడుతున్నారు. ఆమె మీద మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా దిక్కు లేదు. అంటే ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో మీరు. పోలీస్ యంత్రాంగము, nara lokesh కలిసి ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారా? ఇన్ని కంప్లైంట్ చేస్తున్నాం, ఇదిగో ఎస్ మేము చాలా సిన్సియర్గా ఉన్నాం, నిష్పక్షపాతంగా ఉన్నాం, ఇదిగో ఎవరినైనా సరే ఈ కేసు రిజిస్టర్ చేసాం, దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, దీనిలో వీడు తప్పు చేశాడని లోపలేస్తున్నాం, తప్పు చేయకపోతే వదిలేస్తున్నాం అని చెప్పండి. అది చెప్పే ధైర్యం లేదు. ఇది ఒక కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోలీసుల్ని అడ్డం పెట్టుకొని దాడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా చోట్ల పోలీసు ఆఫీసర్స్ కూడా ఇల్లీగల్గా బిహేవ్ చేస్తున్నారు. అలా ఇల్లీగల్గా బిహేవ్ చేసే పోలీస్ ఆఫీసర్లు తప్పనిసరిగా ఇరుక్కుంటారు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాను.
ambati rambabu మీద, కొడాలి నాని మీద, రోజా మీద, మీ మీద కూడా కేసులు పెట్టారంట పోలీస్ స్టేషన్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు, నా మీద పెడతారు, చాలామంది మీద పెడతారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద, అందరి మీద కేసులు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దానికి ఆధారం ఉండాలి కదా, రుజువులు ఉండాలి కదా, విచారణ చేయాలి కదా. మేమందరం దోషులం, కడవాళ్ళందరూ నిర్దోషులు తేల్చేస్తారా మీరు? నాకు అర్థం కాల. పెట్టుకోమండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ లీగల్ ప్రొసీజర్, కేసు పెట్టండి, రిజిస్టర్ చేయండి, విచారణ జరపండి, ఏదైనా ఉంటే మమ్మల్ని పిలవండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి. ప్రభుత్వం మీది, ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీది. ప్రభుత్వం మీరు అనేక పాలసీలు మీరు చేయాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. ఇంతేనా? ఇది కదా చేయాల్సింది మీరు. రాంబాబును అరెస్ట్ చేస్తాం, రోజాను అరెస్ట్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతాం, కనపడ్డల్లా లోపలేస్తాం. ఇదే మీ పరిపాలన? నేను అడుగుతా ఉన్నా. ఇదే పరిపాలన అయితే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం జరిగిద్దో మేము నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా రెడ్ బుక్ మీదే దృష్టి పెట్టి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. చాలా సింపుల్ రీజన్, బాలు బురదలో వేస్తే ఏమైద్ది? కింద పడిపోద్ది. అదే గట్టి నేలకేసి కొడితే ఏమైద్ది? అంతకన్నా స్పీడ్గా లెగుస్తుంది. గట్టి నేలకేసి కొడితే బాలు ఎలా స్పీడ్గా లెగుస్తుందో ఈ Y S R Congress party social media కానీ, ambati rambabu కానీ, నాయకులు కానీ ఎన్ని కేసులు పెడితే అంత అద్భుతంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కేసులకు భయపడే వ్యక్తులం కాదు మేము. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచినటువంటి వ్యక్తులం. జగన్మోహన్ రెడ్డి గారిని పద్దెనిమిది పదహారు మాసాలు జైల్లో పెట్టినా వెనుకడుగు వెయ్యనటువంటి రాజకీయ పక్షం మాది. కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు మీరు, మీ వల్ల కాదని కూడా ఈ సందర్భంగా చెప్ప పెట్టుకోండి. కేసులు ఎన్ని కావాలంటే పెట్టుకోండి.
పోలీసులు.